Live dance performance, unlimited food, unlimited మందు. గోవాకి వెళ్ళే ప్రతి ఒక్కడి డ్రీమ్ ప్లేస్ క్యాసినో. నేను మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ క్యాబ్ ఒకటి తీసుకొని పంజిమ్లో ఉండే ఆ క్యాసినోకి వెళ్ళాను అనమాట. అరౌండ్ టూ థౌజండ్ క్యాబ్కి అవుతుంది అనమాట. ఇది ఇక్కడ ఉన్న క్యాసినో బై బిగ్ డాడీ. ఎంత లగ్జరీగా ఉంటుంది అంటే లోపల అసలు ఊహించలేనంత అందంగా ఉంటుంది అనమాట.
ఇది casino.
ఇక్కడ మంచి డెకరేషన్ అవి ఇవి అండ్ లైవ్ పర్ఫార్మెన్స్లు అవి ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇది ఎంత కాస్ట్లీ అంటే ఈ గేమ్ అనేది ఒక సీజన్ టైంలో ఒక టెన్ సెకండ్స్లో ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ బిజినెస్ జరుగుద్ది ఒక్క టేబుల్లో.
Casino, wow,
అంత పెద్ద బిజినెస్ అన్నమాట. ఇక్కడ చూస్తే Bollywood Celebrities రెగ్యులర్గా వచ్చే వాళ్ళ ఫొటోస్ అవి ఇవి కూడా ఉన్నాయన్నమాట.
big daddy guests.
సో లోపల వీడియో తీయడం అలౌ లేదు. సో బయట లోపలికి ఎంటర్ అయ్యే వరకు తీయొచ్చు అనమాట. ఇక్కడ లైవ్ పర్ఫార్మెన్స్.
करना है। मैंने कितनी प्यारी ऑडियंस है, कौन मौका छोड़ेगा? चलो भाई, यही मेरे साथ कर लो, देखा था आप लोगों से जब नहीं खुल रहा था। See, I have witnesses. Well, it's always an amazing, amazing experience being here. It's an honor performing in front of you. बाकी मैं चाहती हूँ ऑर्गेनिक ग्रोथ। इंस्टाग्राम।
ఇక్కడ అన్ అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ మందు, ఎన్ని వెరైటీస్ అంటే అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి అన్నట్టు. ఎంత అంటే అంత కొట్టచ్చు. ఇంకా కొట్టడం, గేమ్ ఆడడం, మధ్యలో రిలాక్స్ అవ్వడం, అంతే, ఇదే పని.
క్యాసినోలో ఇప్పటికీ సెవెంటీన్ అవర్స్ ఉన్నా, seventeen hours ఉన్నా పడుకోకుండా.
ఇంకా క్యాసినోలో twenty four hours casino open. నేను దాదాపు సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ ఉన్న. నైట్ టెన్కి వెళ్తే నెక్స్ట్ డే ఫైవ్ థర్టీ వరకు ఉన్న నిద్ర పోకుండా. అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు. ఎంత వస్తాయి ఎంత పోతాయి పక్కన పెడితే ఆ ఎక్స్పీరియన్స్ వన్ టైం ఎక్స్పీరియన్స్ అన్నమాట. నేను వెళ్ళిన క్యాసినో ఇక్కడ grand Hyatt అని ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఉంటుంది, అందులోపల ఉంటుంది అన్నమాట.
పార్కింగ్. సో ఈ లోపలికి వెళ్తే
క్యాసినో ఉంది. సో క్యాసినో దగ్గర పని అయిపోయిన తర్వాత నా హోటల్కి వెళ్ళిన. ఇది పంజిమ్ దగ్గర ఉండే బ్రిడ్జ్ అనమాట. సో ఇక్కడ ఓలా, ఊబర్లు అవి ఉండే. సో నేను ప్రైవేట్ ఏంటి బైక్ ట్యాక్సీలు ఉంటాయి అనమాట, అది తీసుకున్నా. సో క్యాబ్ అయితే టూ థౌజండ్, నార్మల్ క్యాబ్స్ అయితే టూ థౌజండ్ ఎబో ఉన్నాయి. సో ఈ ట్యాక్సీ బైక్ అయితే జస్ట్ సెవెన్ హండ్రెడ్లో తీసుకుపోయిండు అనమాట. సో ఇంకా క్యాసినోలో ఎలా ఉంటుంది ఏంది అంటే, నేను actually three thousand five hundred తీసుకున్నాను అనమాట. అది తీసుకుంటే ఇలాంటి ఒకటి చిప్స్ వస్తాయి అనమాట. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ వాల్యూ చేసి వస్తాయి. సో ఇక్కడ నా నాకు మధ్యలో కొన్ని ఎర్న్ చేసిన అనమాట. ఇది నేను ఆడింది అనమాట. ఇది రోలెట్ అంటారు అనమాట. ఇవన్నీ చిప్స్ అనమాట. ఒక్కొక్క దానికి five hundred, hundred, twenty thousand వరకు వాల్యూ ఉంటుంది. ఇవి బయట ఫొటోస్, ఇవి మనం యాక్చువల్ అందులో దిగడానికి లేదనమాట. లోపల ఇలా ఉంటుంది. సో ఇక్కడ కొన్ని కోట్ల బిజినెస్ జరుగుతుంది, అందుకే అంత లగ్జరీగా కనబడుతుంది. ఒక్కసారి.